ఇక్కడ one inch back part tucks కోసము, రెండు ఇంచులు మనకి ఎక్స్ట్రా ఖర్చు కోసము, మొత్తం కలిసి మనకి పదకొండు ఇంచులు అయ్యింది. ఓకేనా? ఇంకా లెంత్ పదమూడున్నర ఇంచులు, కింద నడుము పట్టి కోసము హాఫ్ ఇంచు, పైన ఖర్చు కోసము హాఫ్ ఇంచు, మొత్తం కలిసి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. పద్నాలుగున్నర ఇంచులు. ఇంకా షోల్డర్ మనము నైన్ అండ్ హాఫ్ చెస్ట్ కాబట్టి ఆరు ఇంచులు తీసుకోవాలి ఖచ్చితంగా. చూద్దాము, మనం చంక రౌండ్ తీసుకున్న తర్వాత మీకు కరెక్ట్ ఉందా లేదా చూసుకుందాం మనం. ఒకవేళ కరెక్ట్ లేకపోతే తక్కువ తీసుకోవచ్చు మళ్ళీ. మనము ఇక్కడ చూసుకున్నప్పుడు ఆరు ఇంచులు, ఇక్కడ కూడా ఆరు ఇంచులు చూసుకోవాలి. లేదంటే మనం ఇట్లా క్రాస్గా లైన్ వేసినట్టయితే కనుక అది కరెక్ట్గా ఉండదన్నమాట. భుజాలు జారటము లేదా ఎక్కువ అవటము, ఈడ చంక దగ్గర ఇట్లా ఇట్లా మనకి ఒక్కోసారి ఇట్లా ఎక్కువ క్లాత్ ఇట్లా మిగిలిపోయినట్టుగా ఉంటుంది కదా, చంక జాయింట్ దగ్గర వెనక పార్ట్ వైపు వెనక వైపున అట్లా ఉంటుంది. అందుకని ఇక్కడ ఇక్కడ సేమ్ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఆరు ఇంచులు పొడవు తీసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు చెస్ట్ నైన్ అండ్ హాఫ్ కాబట్టి నైన్ అండ్ హాఫ్. ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే కనుక అడగండి. నైన్ అండ్ హాఫ్ ప్లస్ రెండు ఇంచులు మనం కుట్ల కోసం తీసుకుంటున్నాము. పదకొండున్నర ఇంచులు అయ్యింది మొత్తము. మన నడుము వైపు ఏమో పదకొండు ఇంచులు అయ్యింది. ఇప్పుడు దీనికి దీనికి లైన్ వేసుకుందాం. అంటే నడుము అనేది ఒక్కొక్కరిది సన్నగా ఉంటుంది, ఒక్కొక్కరిదేమో ఇక్కడ ఇక్కడ సమానంగా వస్తుంది, ఒక్కొక్కరిది మా ఎవరో ఒక్కరిది మాత్రము ఈ నడుము పార్ట్ ఎక్కువ ఉంటుంది, చెస్ట్ పార్ట్ తక్కువ ఉంటుంది, ఎవరో ఒక్కరు మాత్రమే అది. ఇంకా ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి షేప్ కోసం. ఇంకా ఇక్కడ మెయిన్గా చూడండి, కొత్త వాళ్ళైతే కనుక ఇక్కడ ఆరు ఇంచులు ఉంది కదా, ఆరు ఇంచులలో సగము మూడు ఇంచులు, ఇంకా ఒక ఇంచు పైకి పెట్టేసుకొని షేపు ఇక్కడ నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇట్లా చూడండి, ఇంకా ఇక్కడ ఒక్క ఇప్పుడు మనకి ఇక్కడ రెండించులు ఇది మనకి ఖర్చు కోసం వెళ్ళిపోతుంది. దానికన్నా ఒక హాఫ్ ఇంచు మనము ఇటువైపు తీసుకొనేసి ఇక్కడి నుంచి సమానంగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఎందుకు అంటే ఒక్కోసారి మళ్ళీ సన్నగా అవుతే కనుక మనకి కుట్టు వేసుకున్నప్పుడు ఇక్కడ సమానంగా ఉంటుంది, లేదంటే హెచ్చు తగ్గులు అంటే ఎక్కువ తక్కువ వచ్చేసరికి ఇక్కడ మనకు ప్లస్ గుర్తు రాదు అని అంటారు కదా, ఆ ప్రాబ్లం కోసము ఇది ఈ టిప్ అనమాట. ఓకేనా? ఓకే, ఇంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ నెక్ వచ్చేసి రెండించులే తీసుకుందాము, రెండు లేదా రెండు పావు మాత్రమే తీసుకోవాలి. వీళ్ళకి నెక్ తక్కువ కావాలి అన్నారు కాబట్టి రెండు పావు తీసుకుందాం. ఓకేనా? చంక కరెక్ట్గా ఉందో లేదో చూసుకుందాము. ఒకవేళ ఎక్కువ తక్కువ ఉంటే మనం ఇక్కడే సరి చేసుకోవచ్చు. చూడండి, ఓకేనా? ఇక్కడ మధ్యలోది ఏదైతే ఉందో మధ్యలో ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడ చూసుకోవాలి. ఈ కుట్టు ఎక్కడైతే ఉందో అక్కడ చూసుకోకూడదు. చేతు ఇట్లా పెట్టేసి చేతు మధ్య భాగం ఏదైతే ఉందో దానికి పెట్టండి. అది ఇక్కడికి వచ్చింది చూడండి, కుట్టు కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఇటు. మనం ఇక్కడ కుట్టు కోసం హాఫ్ ఇంచు వదలాలి. తర్వాత చూడండి కరెక్ట్గా వచ్చిందా లేదా చూద్దాం. చూసారా, కరెక్ట్గా వచ్చిందండి. అంటే మన మనది ఇప్పుడు కరెక్ట్గా తీసామన్నమాట. ఓకేనా? ఇట్లా కొలుచుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా ఉంది కాబట్టి ఇది మనది కరెక్ట్, ఇంకా కట్ చేసేసుకోవచ్చు. మీరు డ్రాయింగ్ వేసేటప్పుడు ఇట్లా సన్నగా తీసుకోండి. పేపర్ కటింగ్ చేసుకోవాలి ఫస్ట్, కొత్త వాళ్ళైతే కనుక. ఇంకా మనము చాక్ పీసు లేదా కొంచెం లావుగా ఉన్న చాక్ పీస్ వాడితే కనుక పావు ఇంచు తేడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక కైచి కొట్టుకో అంతే. ఓకేనా అండి, అర్థమైంది అని అనుకుంటున్నాను. ఏమైనా అర్థం కాకపోతే కనుక కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.